రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంగస్వామి. నేను Melyna seeds private limited Bengaluru area sales manager Kurnool. మనం ప్రస్తుతం కంబాలపాడు విలేజ్ లో ఉన్నాము. రైతు క్షేత్ర ప్రదర్శన jamuna 116 ఫీల్డ్ లో ఉన్నాము. ఆ ఫీల్డ్ యొక్క తోట యజమాని మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి ఈ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి అని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మీ పేరన్నా?
వీరేష్ సార్.
ఏ ఊరన్నా?
కంపాడు, C.బెలగల్ మండలం, కర్నూలు జిల్లా, కంపాడు.
అన్న ఇది ఏ వెరైటీ అన్న?
Gemini Teja Melyna seeds 116 sir.
116. ఎప్పుడు నాటుకున్నారన్న?
ఆగస్టులో ఎండింగ్ సార్.
ఆగస్టు చివరిలో నాటుకున్నారు.
అవును సార్.
ఎలా ఉందన్న తోట మీకు ఇప్పటికి?
సార్, ఈ తోటను చూసి పండిన తర్వాత నా లైఫ్లో వెళ్ళాలంటే ఇలాంటి ఇత్తనమే వేయాలనుకున్నాను సార్ నేనైతే చివరి వరకు.
చివరి వరకు చాలా thanks.
నాను మిరప తోట వేయాలనుకుంటే ఇదే ఇత్తనమే వేయాలనుకున్నాను నేనైతే.
ఇదే ఇత్తనం, ఇంకా వేరే ఇత్తనం వేసుకోరు.
ఇదే ఇత్తనమే లేదు. ఇంతకుముందు వేరే ఇత్తనం వేసినా కానీ నాకు అంత చూపలేదు. కానీ ఇప్పుడు ఒక 200 మంది చేనుకి వచ్చి చూసిపోయినారు. చాలా అద్భుతంగా, చాలా పిచ్చలు సార్. కాయ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను ఒక రైతునే, నా పొలంలో నేను ఇలాంటి పంటని ఎక్క చూడలే.
సంతోషం ఉందంటారా?
చాలా హ్యాపీ ఉంది సార్.
చాలా హ్యాపీ.
వైరస్ కూడా తట్టుకుందా ఇది?
వైరస్ కూడా తట్టుకునేది సార్.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 1.75 ఎకరాలు ఉంది సార్.
ఇది మొత్తం టోటల్ ఎన్ని క్వింటాలు రావచ్చు?
దాదాపు అంటే 60 క్వింటాలు పైన రావచ్చు అనుకున్నాను నేనైతే.
60 క్వింటాలు పక్క వస్తుంది.
60 క్వింటాలు పక్క లేదు లేదు, పక్క వస్తుంది సార్, పక్క గ్యారెంటీ వస్తుంది.
ఏదో మాటలో చెప్తున్నారు, పక్క వస్తుంది. ఈ క్రాప్ చూసి మీరు చెప్తున్నారు.
ఈ కాపు చూసి
ఇంత ఇప్పటి వరకైనా పూత పింద దిగుతుందా?
దిగుతుంది సార్, దిగుతుంది.
దిగుతుంది. అదే మరి డీలర్ గారు కూడా వచ్చారు, డీలర్ గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్ మీరు.
Melyna seeds Jamuna 116 variety ఇక్కడికి ఇవ్వడం జరిగింది రమేష్ గారికి. ఇత్తనం వేసినప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా చూసుకొని చాలా బ్రహ్మాండంగా పంట పండించాడు. ఈ అద్భుతంగా కనపడుతుంది ఈ పైరు చూస్తే. చాలామంది వేసిన ఈయన కేర్ వలన ఇంకా ఎక్సలెంట్గా ఉంది. ఇలా ఆదర్శంగా నిలిచిన రైతుకి మా తరఫున కూడా మేము సన్మానం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా రైతులు ఇట్లా కాంపిటీషన్గా ఫీల్ అయ్యి మంచిగా పండియాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కంపెనీ ఇత్తనం మీకేమనిపిస్తుంది సార్? అంటే మీరు దాదాపుగా అందరికీ మీరు ఇచ్చుంటారు కదా, ఈ వెరైటీని చూస్తే మీకేమనిపిస్తుంది?
melyna కంపెనీ ఇత్తనం అంటే ఏదైనా కానీ ఒక నమ్మకము, చాలా స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే,
ఈ ఇత్తనం ఏది ఇంతవరకు అమ్మిన గత 5-8 సంవత్సరాలు కూడా అమ్ముతున్నాను. ప్రతి ఇత్తనం చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. బాగా రైతు కేర్గా తీసుకుని కాడ ఇంకా ఎక్సలెంట్గా ఇలా పైర్లు ఎక్సలెంట్గా ఉంటున్నాయి. చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ అన్ని పైర్లు గమనించడం జరుగుతుంది.
మీరు గత సంవత్సరం ఒక 60 కేలు 70 కేలు అమ్మారు కదా, ఎక్కడ కూడా ఏమీ కంప్లైంట్ లేకుండా సంతోషంగా ఉందా?
ఎటువంటి కంప్లైంట్ అనేది ఏది లేదు సార్.
ఎక్కడ లేదు, హ్యాపీగా ఉంది.
మైన మిగతా ఇత్తనం కంటే వైరస్ చాలా తక్కువ మన వెరైటీకి.
ఓకే,
అది స్పెషల్గా గుర్తుంచుకోవాలి.
రైతుకు మందులు ఇచ్చిన డీలర్ గారు కూడా ఉన్నారు. అయితే ఆయన మాటల్లో కూడా తెలుసుకుందాం ఎలా ఉందో. చెప్పండి సార్, మీ పేరు, మీ ఊరు పేరు, మీ మండలం, జిల్లా?
ఈరన్న సార్, కంపాదహల్ సార్, బెలగల్ మండలం, కర్నూలు జిల్లా సార్.
కర్నూలు జిల్లా. melyna seeds వారి jamuna 116 ఈ వెరైటీకి మందులు ఇచ్చారు.
అవును సార్,
ఈ వెరైటీ మీకు ఈ పంటను చూసి మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది సార్, బాగుంది అనిపిస్తుంది.
బాగుంది. మీకు మందులు ఇచ్చిన దానికి కూడా ఈ తోటను చూసిన దానికి మీకు ఏమైనా మంచి ఒపీనియన్?
ఫలితమే సార్ మంచిగా ఉంది, బాగుంది బాగుంది, మంచిగా ఉంది సార్.
బాగుంది. కంపెనీ మంచి చిత్రం ఇచ్చిందా?
ఈసారి అమ్మాలనుకున్నాం కూడా ఇవే తెచ్చి.
ఇవే తెచ్చి అమ్మాలనుకున్నారు.
అది నచ్చింది సార్,
మీకైతే అందరికి బాగా నచ్చిందా? ఈ యొక్క అంత చూశారు కదా, క్రాప్ సెట్టింగ్ కానీ మరియు వైరస్ కానీ అన్ని విధాలుగా బాగుందా ఈ వెరైటీ?
సార్.
బాగుంది సార్, బాగుంది.
దాదాపు అంటే ఇప్పుడు ఒక 10 ఎకరాలు కొనేసి లేకుంటే మా ఊర్లో teja ముందుకి దాదాపు అంటే కూడా 100 ఎకరాలు పైన పడుతుంది,
100 ఎకరాలు పైన పడుతుంది.
మా ఊర్లో
ఓకే, చూస్తున్నారు కదా రైతు.
సార్. ఈ పంచముఖి సార్ ఇత్తనాలు ఇచ్చిన ఆ సార్కి నా రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నాను సార్. ఎట్లంటే మంచి ఇత్తనం ఇచ్చి నాకు చాలా సంతోషపడినారు సార్. నాకు ఈ డీలర్లు కూడా మా ఊర్లో మందుల షాపు ఓబ్లేస్ అన్న అయితేమి అన్న అయితేమి చాలా మంచివి ఇచ్చినారు సార్.
చాలా వరకు అయితే మంచి వెరైటీలు అయితే మనకు డీలర్ గారు కానీ మరి అన్ని మంచి వెరైటీలు ఇచ్చడానికి మీకు ఇలాంటి వెరైటీలు ఇంకా melyna కంపెనీలో చాలా వెరైటీలు ఇవ్వాలని కోరుతున్నాం మేము కూడా డీలర్ గారిని. అయితే చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మనకు ప్రతి వేరే కంపెనీల కంటే మన కంపెనీ చాలా వరకు బాగుందని రైతు చెప్తున్నాడు. మరియు డీలర్ కూడా ఈ వెరైటీ బాగుంది, చాలా వరకు ఇక్కడ ఈ సైడు ఎక్కువ మిరప పడడం అవకాశం ఉందని చెప్తున్నాడు. ధన్యవాదములండి.
నమస్కారం అండి, నా పేరు Rangaswamy, Melyna seeds private limited Bengaluru area sales manager. So మనము కంపాడు విలేజ్ లో jamuna 116 ఫీల్డ్ రైతు క్షేత్ర ప్రదర్శనలో ఉన్నాము. ఆ ఫీల్డ్ చూడడానికి ఒక రైతు వచ్చినారు. ఆ రైతు ఈ ఫీల్డ్ గురించి వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న, మీ పేరు సార్?
నమస్కారం సార్. దామోదర్ సార్, కంపాడు గ్రామం.
దామోదర్ రెడ్డి. ఏ ఊరన్నా? కంపాడు గ్రామం. మీరు క్షేత్ర ప్రదర్శన చూడడానికి వచ్చారు కదా, ఎలా ఉందన్న మీ ఊరిలో?
బాగుంది సార్, రకం బాగుంది, చేదు రకం వేసుకోవచ్చు,
వేసుకోవచ్చా అన్న మనం? ఫీల్డ్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది చెప్పండి?
బాగుంది. రైతులకు అంతా బాగా వేసుకోవచ్చు. పంట ధర గజ్జి లేదు, ముడత తక్కువ ఉంది, దిగుబడి బాగా ఎక్కువ వస్తుంది, అన్ని రకాలు బాగుంది.
బాగుంది. ఎంత రావచ్చు అనుకుంటున్నారు ఎక్స్పెక్టేషన్?
ఎకరాకి ఈ ఫీల్డ్
ఈ ఫీల్డ్ మీరు చూశారు కదా, ఈ ఫీల్డ్ మీకు ఇక్కడ కాయ చూస్తున్నారు.
కాయ చూస్తున్నాము సార్.
ఈ ఫీల్డ్ చూస్తే ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
ఎకరాకి 30 క్వింటాల దాకా, ఎకరాకి 30 క్వింటాల దాకా రావచ్చు.
ఎకరాకు 30 క్వింటాలు వస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పెట్టుబడిలో లాభసాటిగానే ఉంటుంది రైతుకి.
లాభసారిగా ఉంటుంది.
మన ఏరియాలో ఏంటంటే లావుకాయ ఎక్కువ వేస్తారు, కానీ teja కాయ అనేసరికి కూలీలు ఎక్కువ పడతారు, బాగా కాయ వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అని అనుకుంటారు.
అంటే పంట పెట్టుబడి తక్కువ సార్, తక్కువ,
పెట్టుబడి తక్కువ వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తున్నప్పుడు
దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇది పంట ఆదాయం ఎక్కువ వస్తుంది సార్, దిగుబడి ఎక్కువ వస్తుంది, పంట కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
ఇది మీ గజ్జి ఉండదు, ప్లస్ ఏది ఉండదు. ఇది మనము లావకాయలకు వేసుకుంటే గజ్జి ఎక్కువ వస్తుంది, దుబ్బకాయకి వేసుకుంటే ఎక్కువ వస్తుంది, ఇది తక్కువ వస్తుంది.
ఓకే, మీ ఊరు అంతా కూడా కంపాడంటే డీలక్స్ పెట్టింది పేరు.
డిలక్స్ పెట్టింది పేరు, కానీ వీటిలో ఎక్కువ లేదు, లేరు, వేయరు.
కానీ ఈ రకాలు చూస్తే వేయరు కదా మామూలు. అంటే ఇప్పుడు వేసుకోవాలని అనిపిస్తుంది ఈ తోట చూసిన తర్వాత.
వేసుకోవాలనిపిస్తుంది ఈ రకం చూస్తే వేసిన తర్వాత వేసుకోవచ్చు.
ఈ తోట చూసిన తర్వాత అనిపిస్తుంది.
వేసుకోవచ్చు.
ఓవరాల్గా మీకు ఈ melyna కంపెనీలో మీరు కూడా ఏదో లావు రకం వేశారంట కదా, వేసినారంట కదా, వేసినారు, బాగుంది.
మీరు సమంత వేసినాను, సమంత melyna సమంత వేసినాను, అది కూడా బాగుంది.
అది లావు రకము, ఇది సన్న రకం.
అది లావు రకం
మీరు వేయాలనుకుంటున్నారా?
వేయాలనుకున్నాం దీన్ని.
వేయాలనుకున్నారు. ఎన్ని ఎకరాలు వేస్తారు?
దీన్ని 3 ఎకరాలు వేయాలనుకున్నాం.
వేస్తున్నారు. మీరు ఇంకా మన పక్క చుట్టుపక్కల రైతులకు చెప్తారా?
చెప్తాం సార్, చెప్తాం.
ఓకే. గమనించండి రైతు సోదరులారా, మన teja రకము రైతు కూడా వాళ్ళు లావు రకాలు వేసుకునే రైతులు అయినప్పటికీ కూడా ఈ సన్న రకము మేము ఖచ్చితంగా వేసుకుంటాము, పెట్టుబడి తక్కువ ఆదాయం ఎక్కువ అని రైతు మాటలు చెప్తున్నారు.
ఓకే సార్, వేసుకోవచ్చు, బాగుంది ఆదాయం.
ధన్యవాదాలు.